Hello everyone, welcome to Sahasra Little World. ఈరోజు మనం Tamil Nadu famous Ambur chicken biryani ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్, కొద్దిగా పుదీనా, నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు మీడియం సైజ్ టమాటాలను ఇలా పొడవుగా కట్ చేసుకోండి. నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ నేను ఫ్రెష్గా పట్టుకున్నాను. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు, ఒక చెంచా కారం, రుచికి తగినంత ఉప్పు, హోల్ స్పైసెస్. ఒక పదిహేను ఎండుమిరపకాయల్ని వేడి నీళ్ళలో పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకొని దాన్ని మిక్స్ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుండను తీసుకొని కుండ వేడయ్యాక దానిలోకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడి అయ్యాక హోల్ స్పైసెస్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోండి. కొద్దిగా ఆయిల్లో వేగిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ని దీనిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని మనం ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి నాలుగు పచ్చిమిరపకాయలు ఇప్పుడు యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్, సగం చెంచా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు పట్టుకొని బిర్యానీలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి కారాన్ని వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. Ambur Chicken Biryaniకి కారం మొత్తం ఈ ఎండుమిర్చి నుంచే వస్తుంది. సో మీ రుచికి తగ్గట్టుగా ఈ ఎండుమిర్చిలను నానబెట్టుకొని పేస్ట్ చేసుకొని దీనిలో వేసుకోండి. ఇప్పుడు ఒక చెంచా కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చేంత వరకు గ్యాస్ని మీడియంలో పెట్టుకొని ఈ ఫ్రైని చేసుకోవాలి. ఇలా మీడియంలో చేసుకోవడం వలన అడుగంటకుండా ఉంటుంది. చూసారా, ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. పెరుగు మొత్తం గ్రేవీతో కరిగిపోయేలా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇంకొక స్టవ్ మీద రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కుండను తీసుకొని దానిలోకి వాటర్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా షాజీరా, కొద్దిగా పుదీనా, ఇప్పుడు సగం నిమ్మకాయ రసాన్ని వేసి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చాక కొద్దిగా పుదీనా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. టమాటాలు ఉడికేంత వరకు ఉడికించుకోండి.
టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత మనకి ఇలా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగిన చికెన్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీ చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. పది నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. చూసారా, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు మనం గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. Ambur chicken biryani టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు సగం నిమ్మకాయ రసాన్ని దీనిలో వేసుకోండి. మీ టమాటాలు పుల్లగా లేకపోతే ఈ లెమన్ని యాడ్ చేసుకోండి. పుల్లగా ఉంటే అవసరం లేదు. ఇప్పుడు గ్యాస్ని ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకొని చికెన్ని ఉడకబెట్టుకోవాలి. రెండు కప్పుల రైస్కి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం వేడి నీళ్ళలో యాడ్ చేసుకోవాలి. సో దాని వలన మనకు పీస్ అనేది చాలా జ్యూసీగా వస్తుంది. అంబూర్ చికెన్ బిర్యానీకి మనం చికెన్ని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్ కోసం పెట్టుకున్న వాటర్ వేడయ్యాయి. నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్ చికెన్కి త్రీ ట్వంటీ గ్రామ్స్ రైస్ని నానబెట్టుకొని దీంట్లో వేసుకున్నాను. రైస్ని మనం ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి ఫిఫ్టీ పర్సెంట్ రైస్ ఉడికింది. సో ఇప్పుడు దీన్ని చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. అంబూర్ చికెన్ బిర్యానీకి fifty to sixty percent rice ఉడికిన తర్వాతే మనం గ్రేవీలో వేసుకొని రైస్ని దమ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గరిటెను రివర్స్లో ఇలా పట్టుకొని ముక్క విరగకుండా ఇలా కలుపుకోవాలి. రైస్ మొత్తం గ్రేవీతో మిక్స్ అయ్యేలా ఇలా జాగ్రత్తగా కలుపుకోండి. ఇప్పుడు కుండ నుండి ఆవిరి బయటకు పోకుండా ఇలా అరిటాకుని కుండ పైన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోలో పెట్టుకొని దమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా బిర్యానీ రెడీ. ఇప్పుడు ఒక టీ స్పూన్ గీని రైస్ పై ఇలా యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచిగా ఉండే Ambur chicken biryani ready. Taste చాలా బాగుంది. మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.